ప్రొఫెసర్ డివిఆర్ సాయి గోపాల్ గారికి, వైస్ ఛాన్సలర్, క్లస్టర్ యూనివర్సిటీ, వారి సతీమణి వాసంతి మేడం గారికి, రిజిస్ట్రార్ కట్టా వెంకటేశ్వర గారికి, ఫార్మర్ రిజిస్ట్రార్ ప్రొఫెసర్ డి శ్రీనివాసులు గారికి, Government College for Men principal doctor Indirashanti madam గారికి, చంద్రశేఖర్ కల్కూరా గారికి, జేఎస్ఆర్కే శర్మ గారికి, వేదిక ముందున్నటువంటి అధ్యాపక అధ్యాపకేతర బృంద బృందానికి అందరికీ నా వందనములు. విద్యార్థిని విద్యార్థులకు శుభాశీస్సులు. వైస్ ఛాన్సలర్ గారు మార్చి ఐదు ఇరవై ఇరవై ఒకటవ తేదీన వైస్ ఛాన్సలర్గా, క్లస్టర్ యూనివర్సిటీ తొలి వైస్ ఛాన్సలర్గా పదవీ బాధ్యతలు స్వీకరించారు. అప్పుడు ఈ కాలేజీలో ఇన్ఛార్జిగా దేవికారాణి మేడం ఉన్నారు. మేడమే వారిని రిసీవ్ చేసుకున్నారు. వారితో పాటు తిరుపతి నుండి దాదాపు ఒక ముప్పై నలభై మంది వరకు సారు దగ్గర చదువుకున్నటువంటి వాళ్ళు, ఆప్తులు, రీసెర్చ్ స్కాలర్స్, స్టూడెంట్స్ వాళ్ళంతా వచ్చి సారు ఇక్కడ జాయిన్ అయ్యేదానికి ఉండి ఆ రోజు జాయిన్ అయిన తర్వాత వారు తిరిగి తిరుపతి వెళ్ళారు. సో ఆ విధంగా వైస్ ఛాన్సలర్ గారు ట్వంటీ ట్వంటీ వన్లో మార్చి ఐదవ తేదీ క్లస్టర్ యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్గా బాధ్యతలు స్వీకరించారు. సో యూనివర్సిటీకి నాలుగు సంవత్సరాలు టర్మ్ కంప్లీట్ అయింది. మామూలుగా వైస్ త్రీ ఇయర్స్ టర్మ్ ఇస్తారు. మనది కొత్త యూనివర్సిటీ కాబట్టి సార్కు ఇవ్వడమే ఫోర్ ఇయర్స్ టర్మ్ ఇచ్చారు. ఇంకా మనం ఎక్స్పెక్ట్ చేస్తున్నాం, సార్కు ఒక వన్ ఇయర్ ఎక్స్టెన్షన్ వస్తుందని చూస్తున్నాం. ఎందువల్లంటే ఎవరికి ఇంకా ఛార్జ్ ఇవ్వడం కానీ ఇవన్నీ ఏం రాలేదు కాబట్టి we hope మళ్ళీ వన్ ఇయర్ ఎక్స్టెన్షన్ రావచ్చని మనము ఎదురు చూస్తాం. సో ఏదేమైనప్పటికీ కూడా ఈరోజు ఫోర్ ఇయర్స్ టర్మ్ సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయింది కాబట్టి మనం ఈరోజు సన్మాన కార్యక్రమాన్ని క్లస్టర్ యూనివర్సిటీకి సంబంధించినటువంటి అందరం కూడా ఏర్పాటు చేసుకున్నాం. మూడు కాల మూడు కళాశాలల వారు, అధ్యాపక అధ్యాపకేతర బృందం కలిసి ఈ కార్యక్రమం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. సో సార్ ఇక్కడికి కర్నూలుకు మొట్టమొదటిసారిగా కర్నూలుకు రావడం, వారు అప్పుడు వచ్చినప్పుడు అడిగాను నేను, సార్ ఎట్లా మీరు, ఆ, మామూలుగా అయితే వారికి ఒక బంగ్లా ఉంటుంది vice chancellor, S V university, S K university ఇట్లా చోట్లంతా కూడా బంగ్లాలు ఉంటాయి. ఎట్లా సార్ మరి మీకు ఒక సపరేట్ ఒక ఈ బంగ్లా లాగా కావాలి కదా అన్న అంటే, చాలా ఎదుగుతున్నాం మేము, హౌసెస్ దొరకడం లేదు, ఆ, ఎన్నో చూసాను నచ్చడం లేదని చెప్పి అన్నారు. సో అప్పుడు ప్రజెంట్ ఉన్నటువంటి సార్ ఉన్నటువంటి హౌస్ చాలామంది చూసుంటారు, ఐడియా ఉంటుంది. ఆ హౌస్ కింద నేను ఆ గ్రౌండ్ ఫ్లోర్లో నేను ఉండేవాడిని. పై ఫ్లోర్, మా పై ఫ్లోర్ ఖాళీగా ఉంది సార్, ఒకసారి చూడండి, నచ్చితే తీసుకోండి అంటే సార్ రావడం, చూడడము, ఆ హౌస్ నచ్చడము, అది ఆ విధంగా తీసుకోవడం అనేది జరిగింది. సో ట్వంటీ వన్ జూన్ నుంచి సార్ అక్కడ ఉండడం, సార్తో పాటు కొద్ది రోజుల పాటు శ్రీనివాసులు సార్ కూడా కలిసి ఉన్నారు. మేడం గారు రాకముందు, లీలా మేడం రాకముందు సార్ వాళ్ళిద్దరే అక్కడ కలిసి ఉన్నారు. సో పైన సారు రిజిస్ట్రార్ గారు, కింద పోర్షన్లో నేను ఆ విధంగా ఉండడం జరిగింది. దాదాపు two and half years ground ఫ్లోర్లో నేను, సార్ వాళ్ళు పైన ఉండేటటువంటి వాళ్ళు. అంటే ఎప్పుడన్నా ఆ, జనరల్గా మాట్లాడే ఏదైనా విషయాలు మాట్లాడేటప్పుడు అప్పుడప్పుడు మేడం గారు అంటుంటారు, ఇక్కడ కాలేజ్ విషయాలు యూనివర్సిటీ విషయాలు వద్దులేండి అని చెప్పి కూడా మేడం అప్పుడప్పుడు అనడం కూడా జరిగింది. అంటే ఇంట్లో ఫ్యామిలీ పరంగా మాట్లాడుకోవాలి కానీ ఆ యూనివర్సిటీ విశేషాలు విషయాలు అవన్నీ వద్దన్నాడు. సో ఆ విధంగా సార్ ఆ, ఈ హౌస్ అనేటటువంటి తీసుకోవడం, అప్పుడు క్లస్టర్ యూనివర్సిటీ ఇప్పుడు ఉన్నటువంటి బ్లాక్ అక్కడ ఇంకా ఏం లేదు, అక్కడ పార్టీషన్స్ లేవు, ఫ్లోరింగ్ కూడా ఫ్లోరింగ్ అయినట్టుంది అప్పుడప్పుడే ఫ్లోరింగ్, ఎక్కడ కూర్చోవాలనేటటువంటిది నెక్స్ట్ ఇష్యూ అనమాట. సో అప్పుడు ఏపీడబ్ల్యూఐడిసి డిపార్ట్మెంట్ వాళ్ళకి చెప్పి వాటి పార్టీషన్స్ అంతా కూడా సారు శ్రీనివాసులు గారు సారు దగ్గరుండి వాటన్నిటిని పార్టీషన్స్ అవన్నీ కూడా చెప్పి చేపించి, ఫస్ట్ వీసీ గారి రూము, తర్వాత రిజిస్ట్రార్ గారి రూము, ఇద్దరు రూములు రెడీ చేయడం జరిగింది. ఆ తర్వాత examination, next step examination branch. So అట్లా ఆ వింగ్ తయారవ్వడం జరిగింది ఇరవై ఒకటిలో. సో అప్పటి నుంచి ఇప్పటికీ ఈ నాలుగు సంవత్సరాల్లో ఆ కింది బ్లాక్ అంతా తయారు కావడం, ఆ తర్వాత బిల్డింగ్ కంప్లీట్ కావడం, అన్ఫినిష్డ్ బిల్డింగే అది. అక్కడ ఇంకా electrical work, plumbing work, flooring work, paintings ఇవన్నీ ఏం జరగలేదు. సో ఈ ఫోర్ ఇయర్స్లో అవన్నీ కూడా కంప్లీట్ కావడం అనేటటువంటి జరిగింది. సో ఆ విధంగా సార్ మనకు క్లస్టర్ యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్గా అక్కడ ఒక ప్రదేశాన్ని, ఆ ప్లేస్ను దానికి ఒక రూపురేఖలు ఇచ్చి అన్ని కాలేజెస్లో రూసా బిల్డింగ్స్ అన్నింటినీ కూడా అవి కంప్లీట్ కావడం అనేటటువంటి జరిగింది. ఫుల్ ఫ్లెడ్జ్డ్గా ఆల్రెడీ కేవీఆర్ కాలేజీలో బిల్డింగ్స్ మాకు హ్యాండ్ ఓవర్ చేయడం, ఆ బిల్డింగ్లోకి షిఫ్ట్ కావడం, అవన్నీ వర్కింగ్ కండిషన్లో కూడా ఉన్నాయి. ఇక్కడ ఎందుకు మేము ఇంకా తీసుకోవాలి, అక్కడంటే ఇన్ఎవిటబుల్ తప్పనిసరి పరిస్థితి, డివైడ్ కావాలి కాబట్టి junior college and degree college. ఇక్కడ ఇంకా కంప్లీట్గా హ్యాండ్ ఓవర్ చేసుకోలేదు మేము ఇక్కడ కానీ ఫర్ మెన్లో కానీ ఇంకా హ్యాండ్ ఓవర్ చే హ్యాండ్ ఓవర్ చేసుకోవడం జరిగింది. నెక్స్ట్ సార్ హయాంలో ఈ ఫోర్ ఇయర్స్లో మొట్టమొదట రిజిస్ట్రార్గా సారు మూడేళ్ళు ఉన్నారు. ట్వంటీ వన్ నుంచి ట్వంటీ ఫోర్ వరకు, ఆగస్టు ట్వంటీ వన్ నుంచి ట్వంటీ ఫోర్ ఆగస్ట్ వరకు, జూలై వరకు సార్ రిజిస్ట్రార్ గారు ఉన్నారు. సో వాళ్ళిద్దరి ఆధ్వర్యంలో మనకు పీజీ వాళ్ళ పూర్తిగా వాళ్ళే ఎగ్జామినేషన్స్ కండక్ట్ చేయడము, ప్రొవిజనల్ సర్టిఫికేటు, మార్క్ లిస్టులు అన్నీ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా యూజీ బ్యాచ్ కూడా twenty one batch, twenty one to twenty four batch, first batch U G batch కూడా క్లస్టర్ యూనివర్సిటీ ఆధ్వర్యంలోనే మనకు కొనసాగింది. ఇప్పుడు మూడు కాలేజీలు కూడా ఒకటే ఎగ్జామినేషన్ బ్రాంచ్, ఒకే ఎగ్జామినేషన్ షెడ్యూల్, ఒకే యూనిఫామ్ అకాడమిక్ క్యాలెండర్, వీటన్నిటిని తీసుకురావడం జరిగింది. సో ఆ విధంగా అన్నింటినీ కూడా మూడు కాలేజీలను ఒకే గొడుగు కిందికి, ఒకే అంబ్రెల్లా కిందికి తీసుకురావాలనేటువంటిదే ఈ క్లస్టర్ యూనివర్సిటీ యొక్క ప్రధానమైనటువంటి ఉద్దేశం, కాన్సెప్ట్. సో దానికోసం ఫస్ట్ రిజిస్ట్రార్ గారు ప్లస్ వైస్ ఛాన్సలర్గా సారు చాలా కష్టపడి కృషి చేసి అభివృద్ధి చేశారు. ఆ తర్వాత మనకు ఆగస్టులో రిజిస్ట్రార్గా వచ్చినటువంటి వెంకటేశ్వర్లు గారు కూడా ఇంకా మన క్లస్టర్ యూనివర్సిటీ డెవలప్మెంట్ను పరుగులెత్తిస్తున్నారు ఇంకా స్పీడ్గా. ఏమి సో కాబట్టి మనకు వచ్చే వాళ్ళంతా కూడా స్పీడ్గా దాన్ని డెవలప్ చేయాలనేటటువంటి ఉద్దేశంతో అభివృద్ధి చేసుకుంటూ వెళ్తున్నారు. సో ఆ విధంగా నెక్స్ట్ ఇయర్లో twenty five twenty six academic ఇయర్లో కొత్త పీజీ కోర్సులు, పీజీ డిప్లొమా కోర్సులు, సర్టిఫికేట్ కోర్సులు ఇంట్రడ్యూస్ చేయాలనుకున్నారు. సో వాటిని కూడా ఇంట్రడ్యూస్ చేసి మనకు మన పిల్లలు మన దగ్గర చదువుకున్నటువంటి యూజీ స్టూడెంట్స్ ఎక్కడికి పోకుండా మన దగ్గరే పీజీలో చేరేటట్టుగా, మన దగ్గరే ప్యారలల్గా సర్టిఫికేట్స్ కోర్స్ చేసేటట్టుగా, అదేవిధంగా రీసెర్చ్ కూడా మన దగ్గరే అన్ని బిల్డింగ్స్ మన కంట్రోల్లోకి వచ్చేసినాయంటే రీసెర్చ్ ల్యాబొరేటరీస్ కూడా కొదవ ఉండదు. ఎన్నో కమిటీలు ఏర్పాటు చేశారు, ఎంతోమంది డీన్ డీన్స్ని అపాయింట్ చేశారు. సో వాళ్ళందరి ఆధ్వర్యంలో క్లస్టర్ యూనివర్సిటీ ఫర్దర్గా కూడా ఇంకా గ్రోత్ డెవలప్మెంట్ ఉంటుందని నేను కోరుకుంటున్నా, ఆశిస్తున్నాను. సో ఇంకొక మూడు కళాశాలల అభివృద్ధికి ఎంతో కృషి చేశారు. వారికి, మేడం గారికి, మేడం గారు కూడా ఎంఎస్సి మైక్రోబయాలజీ మేడం గారు కూడా సైన్స్ స్టూడెంటే మేడం గారు కూడా, వారు తిరుపతి వారే. ఏమి సో వారికి, వీసీ గారికి, తర్వాత వారి కుటుంబ మేడం సారుకు ఇద్దరు అమ్మాయిలు. ఫస్ట్ అమ్మాయి ఆల్రెడీ సా డెంటల్ డాక్టరు, అల్లుడు సాఫ్ట్వేర్ ఇంజనీరు, వాళ్ళు ఆల్రెడీ సెటిల్ అయిపోయినారు, బెంగళూరులో మ్యారేజ్ అయింది. సెకండ్ అమ్మాయి సాఫ్ట్వేర్ ఇంజనీర్గా స్టే స్టేట్స్లో డెవలప్ స్టేట్స్లో సెటిల్ అయింది. సో కాబట్టి ఇంకా ఒక అమ్మాయి మ్యారేజ్ ఒకటే సార్కున్నటువంటి రెస్పాన్సిబిలిటీ. వారికి ఆ, భగవంతుడు, ముఖ్యంగా వెంకటేశ్వర స్వామి ఆయురారోగ్యాలు, ఐశ్వర్యాన్ని, ఆ, ఆరోగ్యాన్ని ప్రసాదించాలని కోరుకుంటూ విరమిస్తున్నాం. Thank you, thank you.